హిందువులు చంపేశారా? ప్రవీణ్ గారిని మర్డర్ చేశారా? కాదు. పాస్టర్ ప్రవీణ్ గారు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు.
ఇదే ఎందుకే నిన్ను చెప్పు తీసుకొని కొట్టాలా అంటున్నా. హిందువులు చంపేసి అనలేదు, ఎవడు చంపేసిండని తెలియలేదు. ఇక్కడ మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పినాము. మాకు అనుమానాలు ఎందుకున్నాయంటే, ఒక మనిషి ఎదిగిన తర్వాత ఇప్పుడు మీ TV5 management ఉంది, నువ్వే ఉన్నాడు, మీ మూర్తి ఉన్నాడు, ఇంకెవడెవడో ఉన్నాడు. మీరు రోడ్డు మీద తాగి పడినంటే మేమేం నమ్మము. ఎందుకంటే మీకు ఒక సిస్టమ్ ఉంది, ఒక పద్ధతి ఉంది, మీకు పని చేస్తూ ఉన్నారు. మీరు ఎన్నో పోయి యాక్సిడెంట్ అయితే తాగి పడ్డారని ఎవరన్నా డూబు చెప్పినా కానీ మేము నమ్మము. కానీ మీరు నమ్ముతారు, నమ్మిస్తారు, ఎందుకంటే మీ డ్యూటీ అది కాబట్టి. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇలా ప్రవీణ్ పగడాల యొక్క జీవితం లోపల తాగిపడి చనిపోవాలని చెప్పి అనుకునేటువంటి క్యారెక్టర్ కాదు, ఒక అంత స్థాయి కాదు. ఒకవేళ ఆయన ఆలోచనలు నీలాంటి తుప్పుడగాళ్లకు దరిదాపులు కూడా రారు మీరు ఆయనకు. ఆయన ఆలోచన ఈ దేశంలో ఉన్నటువంటి దరిద్రాన్ని పోడగొట్టాలి, ఈ దేశంలో ఉన్న పేదరికాన్ని పోడగొట్టాలి, ఈ దేశంలో అజ్ఞానంలో ఉన్నటువంటి మూర్ఖంగా ఉన్నటువంటి సమాజంలో కొంత మార్పు తేవాలని చెప్పి ఆలోచిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనకారుడు పట్టపగలు తాగుతాడని మీరు అంటూ ఉంటే గుండెలు తరుక్కుపోతున్నటువంటి సందర్భం. ఏ లోటపీస్ గారు నీ సీసీ ఫుటేజీలు ప్రభుత్వం గల పోలీసులకు చెప్పేసిరు వెరీ క్లియర్గా. పోలీసులు చెప్పేసిరు సీసీ ఫుటేజీలకు మాకు సంబంధం లేదు, వస్తున్నటువంటి సీసీ ఫుటేజ్లకు మాకు సంబంధం లేదని చెప్పారు. మేము అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేసినాము. ఏమేమి అనుమానాలు అనేది నీకు చెప్తా విను. నేనేమంటున్నా అంటే, నీది బడబడ బడబడ సౌండ్ వచ్చి మరో నేత్రం, ఐదో నేత్రం, ఆరో నేత్రం అని బిల్డప్లు కొడితే ఈడ ఎవడు వణికిపోయేతో లేడు. నేనేమంటున్నానంటే నీకు మిస్టరీ వీడిందంట. ఈయన పని చూడండి, మిస్టరీ వీడింది అంటే ఎంత బరితెగింపు ఇల్లది, ఎంత బరితెగింపు మీద అంటున్నా. ఎవరు చెప్పిండు? మీరు అడిగేతోడు లేడా అన్న వీళ్ళని అడిగేతోడు లేక అడ్డగోలు విధానాన్ని అవలంబిస్తున్నారు మీరు. మిస్టరీ వీడిందా? వీడిందా? ఎన్ని రోజుల కింద చెప్పిండు మిస్టర్ వీడిందని ఈ దరిద్రుడు? 3 రోజుల కింద చెప్పిండు. ఎంతమందికి చెప్పిండు? సుమారు 5 లక్షల మందికి చెప్పిండు.